శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కన్యా రాశి వారికి ఈ జూలై నెల 10, 11, 12వ తేదీల్లో మీ జాతకం ప్రకారం మీ ఇంట్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా మీరైతే ఎంతగానో ఆశ్చర్యపోతారు. అదృష్టం మీ ఇంటి తలుపును తట్టబోతోంది. మీరు ఎన్ని ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే ఒక 10 నిమిషాలు ఈ వీడియోని కనుక ఓపికతో వినడం ద్వారా మీకు విలువైనటువంటి మీ యొక్క జీవితానికి, మీ భవిష్యత్తుకు సంబంధించిన ఒక ముఖ్యమైన సమాచారం లభిస్తుంది. ఎంతో అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అంతకన్నా అదృష్టం ఉంటేనే వీడియోని మీరు పూర్తిగా చూడగలుగుతారు. ఎందుకంటే అసలు ఈ 3 రోజుల్లో మీకు ఏం జరగబోతుంది, ఏంటి అన్నటువంటి గొప్ప విషయాలు ఈ వీడియోలో చక్కగా ఉంటాయి. కాబట్టి కన్యా రాశి వారు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు సంబంధించినటువంటి అతి ముఖ్యమైన విషయాలు ఏమిటి అనేది పూర్తిగా తెలుసుకుంటారు. కాబట్టి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది కన్యా రాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. వివరాలకు వెళ్తే కనుక కన్యా రాశి రాశి చక్రంలో 6వ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలను జన్మించిన వారు కన్యారాశి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఇక బుధుడు అంటేనే గ్రహాలకు యువరాజు. బుధుడు సంపదకు, ఐశ్వర్యానికి, అందానికి కారకత్వాలు వహిస్తాడు. ఇక ముఖ్యంగా చెప్పాలంటే కన్యారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. మీకు రాశి పరంగానే అలాగే మీ యొక్క జాతకం పరంగానే మీరు చాలా బాగా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ కన్యారాశిలో పుట్టిన పురుషులు లేదా స్త్రీలు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఎంత అదృష్టం ఉంటేనో మీరు ఈ జన్మలో ఈ యొక్క కన్యారాశిలో మీరు పుట్టారు అని మనం చెప్పుకోవచ్చు. ఇక మీరు ఉండేటటువంటి ప్రతి ప్లేస్లో, ప్రదేశంలో ఒక మంచి సానుకూల వాతావరణం అనేది ఉంటుంది. ముఖ్యంగా జనాలు మిమ్మల్ని చూసి చాలా ఇష్టపడతారు. ఎందుకంటే ఈ కన్యారాశి వారు చూడడానికి చాలా అందంగా, చూడచక్కని ముఖ వర్చస్సు, వీరి మాట తీరు చాలా సౌమ్యంగా ఉంటుంది. అదేవిధంగా ఈ కన్యారాశి వారు తమ వెంట ఉంటే ఒక ధైర్యం, మనసుకు శాంతి ఇలాంటివన్నీ కూడా లభిస్తాయి అని మిమ్మల్ని చూసి చాలామంది అనుకుంటూ ఉంటారు. అదేవిధంగా మనుషులకు జీవితంలో ఏదో ఒకటి సాధించాలన్న ఫీలింగ్, పని విషయంలో అయితే ఈ యొక్క కన్యా రాశి వారికి ఈ పని అప్పచెప్పాం, ఇక మనం ఆలోచించాల్సిన అవసరం లేదు అని ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా ఒక ఫీలింగ్గా, ఒక ధైర్యంగా, ఇక ఇష్టమైనటువంటి వ్యక్తులుగా ఈ యొక్క కన్యా రాశి వారు ఉంటారు. ఒక మాటలో చెప్పాలంటే ఈ కన్యా రాశి వారిని అందరూ కూడా చాలా అంటే చాలా ఇష్టపడతారు. ఎందుకంటే ఈ రాశి వారి యొక్క రూపం, తెలివితేటలు, వీరి మాట తీరు, వీరి యొక్క గుణగణాలు, ఇలా ప్రతిదీ కూడా జనాలకు వీరు ఎంతో బాగా నచ్చుతారు. అలాగే ఈ కన్యా రాశి వారిని ఎంతగానో అమితంగా ప్రేమిస్తూ ఉంటారు. అయితే ఈ 3 రోజుల్లో వచ్చేటప్పటికి మీరు 2 రోజులు చాలా బాగా జాలీగా, సంతోషంగా మీ ఇంట్లో బాగా మీ కుటుంబ సభ్యులతో ఎంజాయ్ చేస్తారు. అదేవిధంగా మీ కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కడికైనా విహారయాత్రలకు వెళ్ళే ప్లానింగ్ కూడా చేసుకుంటారు. అయితే మరి ఈ 2 రోజుల్లో ఎలాంటి ఆసక్తికరమైన విషయాలు జరుగుతాయి అంటే, ఎవరినైనా మీరు కలవడం కానివ్వండి, ఎవరితోనైనా వాగ్వివాదాలు కానివ్వండి, ఇటువంటివి ఏమన్నా మీ జీవితంలో జరుగుతాయా? మీకు బాగా నచ్చిన వారి విషయంలో మీ జీవితంలో ఏ విధంగా ఉంటుంది? ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఎలా ఉంటుంది? ఇలాంటివన్నీ కూడా కన్యారాశి వారి గురించి ఈ 3 రోజుల్లో జరగబోయేటటువంటి మార్పులు, చేర్పులు, అలాగే మీ గురించి కొన్ని పరిహారాలు కూడా ఉంటాయి. అవి చాలా సింపుల్ పరిహారాలని చెప్పుకోవచ్చు. మీరు అవి చాలా ఈజీగా చేసుకుంటారు. మీకు జాతక దోషాలు, నరదృష్టి ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక కన్యారాశి వారికి వచ్చేటప్పటికి ఈ 3 రోజులు కూడా మీరు బాగా జాలీగా, చాలా హ్యాపీగా, చాలా బిజీగా ఉంటారు. అసలు ఈ కన్యారాశి వారు ఎప్పుడు కూడా బిజీగా ఉంటారండి. ఎందరో కొంతమంది ఖాళీగా ఉండొచ్చు, కానీ గ్రహాల అనుకూలత అనేది సరిగా లేకపోవడం వలన మనం చూసుకున్నట్లయితే ఈ కన్యారాశి వారు ఎప్పుడు కూడా చాలా అంటే చాలా బిజీగా ఉంటారు. ముఖ్యంగా ఖాళీగా ఉండడం ఈ రాశి వారికి అస్సలు నచ్చదు, వీరు అసలు ఇష్టపడరు. అలాగే ఎవరైనా కూడా ఎదుటి వాళ్ళు పని పాట లేకుండా జూలైగా తిరిగే వాళ్ళను చూసి వీరు అస్సలు ఇష్టపడరు. ఎందుకంటే మనము ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత ముఖ్యంగా మన కుటుంబ సభ్యుల కోసం, అంటే మన తల్లిదండ్రుల కోసం, పెళ్ళిళ్ళైతే మన భార్య పిల్లల కోసం, మన కోసం ఎంతో కొంత కష్టపడాలి, పనులు చేసుకోవాలి. అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఇంకేదైనా రంగం కావచ్చు. ఆ రంగాలలో ప్రతి ఒక్కరు కూడా తమ తమ పనులు చేసుకుంటూ తమ జీవితాన్ని ఒక స్థాయిలో నిలబెట్టాలి. అలాగే తమ కుటుంబాల అవసరాల కోసం, తమ అవసరాల కోసం ఒకరి దగ్గర చేయి చాపి అడుక్కోవడం ఉండకూడదు. తమ కాలం ఇలా తాము నిలబడి తాము పనులు చేసుకుంటూ ఎదుటివారికి ఒక రోల్ మోడల్గా ఉండాలని ఈ విధంగా ఈ కన్యారాశి వారికి ఈ 3 రోజులు వచ్చేటప్పటికి వీరు బాగా బిజీగా పనుల్లో ఉంటారండి. ఒక రోజైతే ఇంట్లో వీరి ఫ్యామిలీతో చక్కగా గడుపుతారు. అంటే ఒక పండగ వాతావరణం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా వీరి ఇంట్లో ఒక పండగ వాతావరణం అవ్వవచ్చు. సంతోషంగా కుటుంబ సభ్యులతో ఉంటారు, ఇష్టమైన వంటలు వండించుకుంటారు. అలాగే వీరి ఫ్యామిలీతో కలిసి షికారులకు కానీ విహార యాత్రలకు కానీ వెళ్ళడం కూడా జరుగుతుంది.
అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన వీరు ఎక్కువగా బిజినెస్ ఫీల్డ్లో ఉంటారు. బిజినెస్ ఫీల్డ్లో మీరు నిలదొక్కుకోవడానికి కొంచెం సమయం కూడా పడుతుంది. కాబట్టి ఈలోపు మీరు ఏవైనా చిన్న చిన్న పనులు అంటే చిన్న చిన్న ఉద్యోగాలు మీరు చేసుకోండి. అవి రేపు మీకు అనుభవాలుగా మారుతాయి. ఇక ఈ కన్యా రాశి వారికి మూడవ రోజు విషయంలో మీ జీవిత భాగస్వామితో ఆనందంగా ఉంటారు. మీ సంసారం చాలా సాఫీగా సాగుతుంది. ఇక ప్రేమికులకు చూసుకుంటే ఈ మూడవ రోజు ప్రేమికులకు కూడా అనుకూలంగా ఉంటుంది. సంతానం పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక రాజకీయ నాయకులకు చాలా అద్భుతంగా ఉంటుంది. వైవాహిక జీవితం కూడా వీరికి చాలా బాగుంటుంది. మొత్తం మీద చూసుకుంటే ఈ కన్యా రాశి వారికి ఈ 3 రోజులైతే వీరు మీకు అనుకూలంగా ఉండబోతుంది. అంటే వృత్తిపరంగా, విద్యాపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా, సంతానం పరంగా ఇలా ఏదైనా సరే ఈ 3 రోజులు మీకు బాగా కలిసి వచ్చే రోజులుగా ఉండబోతున్నాయి. అయితే కన్యా రాశి వారికి కలిసి వచ్చే రోజులు ఉన్నప్పటికీ వీరికి ఒక లోపం కూడా ఉంటుందండి. ఆ లోపం ఏంటంటే వీరికి కోపం ఒక్కోసారి చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఆ కోపం కారణంగా వీరు చేస్తున్న ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ వీరి బంధువులో శత్రువులను పెంచే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కాస్త మీరు కోపాన్ని, ఆవేశాలను అదుపులో ఉంచుకోవడం వలన మీరు భవిష్యత్తులో మీ జీవితం బంగారుమయంగా మారుతుందండి. ఇక అదేవిధంగా ఈ కన్యారాశి వారు మరిన్ని అనుకూలమైన ఫలితాలు పొందడానికి ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోవాలి. దీపం వెలిగించడం వలన ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా మీరు రాత్రి నానబెట్టిన శనగలు కానివ్వండి, ఉలవలు కానివ్వండి, ఉదయం గోమాతకు మీ చేతులతో ఆహారంగా తినిపించండి. ఎందుకంటే గోమాతను ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినట్లే. అదేవిధంగా మీ జాతకంలో ఏవైనా గ్రహ దోషాలు ఉన్నా, మీ మీద నరదృష్టి ఉన్నా, మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా అంతా కూడా తొలగిపోతుంది. మీరు మీ జీవితంలో ఇంకా బాగా పైకి వస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.